నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ.
జై భవానీ. చెప్పండి, మీ పేరు చెప్పండి.
తేజ.
తేజ, ఇప్పుడు మనము ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారి పేరు అంటే అమ్మవారిని ఇక్కడ నెలకొల్పుకుంటున్నాము?
ఇది Seventh year.
Seventh year, ఏడు సంవత్సరాల నుంచి దాదాపు కంటిన్యూగా ఉందా లేకుంటే గ్యాప్ వచ్చింది ఎప్పుడన్నా?
Yes, కంటిన్యూస్.
ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి మన భవానీలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
థర్టీ.
థర్టీ. సివిల్స్ అంటే అందరు కలిసి ఒక దగ్గర ఉంటారు కదా ఇప్పుడు, అంటే మామూలుగా నలభై నలభై మంది దాకా ఉంటారు.
నలభై మంది.
మీరు ఎన్నోసారి వేసుకోవడం?
Seventh time
seventh time. అంటే స్టార్టింగ్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
వేసుకుంటున్నాం. అవును,
ఎట్లా అనిపిస్తున్నది, మీ ఫీలింగ్ ఎట్లా ఉంది? అంటే ఇప్పుడు సంవత్సరం మొత్తంలో మనము మూడు వందల అరవై ఐదు రోజులు బిజీ ఉంటాం కదా, మరి పదకొండు రోజులు నవరాత్రులు ఉంటాయి కదా, అందరు కలుస్తూ ఉంటారు కదా, ఎట్లా అనిపిస్తుంది
చాలా హ్యాపీగా ఉంది. ఏం కోరుకున్నా జరుగుతాయి ఇక్కడ.
ఇక్కడ? అయితే ప్రతి దగ్గర అమ్మవారు అనేది ఉంటుంది, ఇక్కడ మన దగ్గర అమ్మవారి ప్రత్యేకత
ప్రత్యేకత అని అంటే మేము నైన్ నవరాత్రులలో పెట్టి వదిలేయము. ప్రతి శుక్రవారం కూడా కొబ్బరికాయ కొడతాం. యూత్ సభ్యులు ఎవరన్నా ఎవరన్నా ఒకరు వచ్చి పక్కా ఇక్కడ కొబ్బరికాయ కొడతాం.
అంటే
అంతా మేము నైన్ నవరాత్రులలో పెట్టి వదిలేయము. ప్రతి శుక్రవారం కూడా కొబ్బరికాయ కొడతాం. యూత్ సభ్యులు ఎవరన్నా ఎవరన్నా ఒకరు వచ్చి పక్కా ఇక్కడ కొబ్బరికాయ కొడతాం.
వచ్చి
ఆ, కొబ్బరికాయ కొడతాం.
అంటే ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది? మేము
లేదు లేదు స్వామి, గణపతులను పెట్టుకున్నాము.
మాకు అనిపించింది అట్లా కొట్టాలి అని.
ఇరవై మూడు సంవత్సరాలు గణ సుమతి అండి.
మీ పేరు చెప్పండి అమ్మా. సుమతి గారు చెప్పండి మేడం, చెప్పండి.
ఇరవై మూడు సంవత్సరాలు గణపతి పెట్టామండి. ఆ తర్వాత మాకు ఈడ కమ్యూనిటీ హాల్లో గణపతిని పెడుతున్నారు కాబట్టి మేము ఇక్కడ అమ్మవారిని పెట్టుకోవాలని అనుకున్నాము.
ఓకే ఓకే
పిల్లల సంకల్పము, పిల్లలందరూ ఒకటైన్లు. అయితే పెడదాం మా ఆంటీ, ఇక్కడనే అమ్మవారిని పెట్టుకుందాము, ఇక్కడ మన దగ్గర ఇక్కడ లేదు కాబట్టి మనం పెట్టుకుందాం అన్నారు.
ఓకే
ఒక సంవత్సరం మూడు సంవత్సరాలు అనుకున్నారు స్వామి, ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాల సుఖ వాళ్ళకు మంచిగా అనిపించింది.
ఓకే
ఇప్పుడు ఆరు నుంచి ఏడు దాకా నడుస్తూనే ఉన్నది. ఇంకా ముందు ఇంకా కొనసాగిస్తారని అనుకుంటున్నాను.
కొనసాగిస్తారు.
ఓకే.
వాళ్ళ పిల్లలది
అమ్మవారి దయ ఉంటే ఖచ్చితంగా మీరు కొనసాగిస్తారు. మేము కూడా మా Edisangathi ఛానల్ నుంచి ఖచ్చితంగా అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని చెప్పి అనుకుంటున్నాము. అమ్మవారికి దాత ఎవరన్నా ఉన్నారా?
ప్రతి ప్రతి ఒక్క సం-
ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు ఇస్తా ఉంటారు అమ్మవారు.
అమ్మ అమ్మవారిని కొనిస్తూ ఉంటారు.
ఇప్పుడు ఈసారి ఎవరు కొనిచ్చింది? మీ పేరు చెప్పండి.
ఈసారి నా పేరు గణేష్.
గణేష్ అన్న చెప్పు, ఎవరు కొనిచ్చింది ఈసారి?
ఈసారి యూత్ సభ్యుడు అమర్ స్వామిని కొనిచ్చిండు.
అమర్ స్వామి గారు.
ఎవరు?
అమర్
అమర్ అమర్
అమర్.
అమర్ స్వామి.
అమర్.
ఈ స్థలము బ్రహ్మాండమైనటువంటి స్థలము.
ఓకే
ఇచ్చట అమ్మవారు నివసించి ఉన్నది.
ఓకే
కొంతమంది భక్తులకు దర్శనం ఇస్తున్నది. తలుచుకుంటే మొలుచుకుంటది. ఒకవేళ మీరేదైనా ఇక్కడ సంకల్పం చేసుకొని కాలి కొబ్బరికాయ కొట్టిపోయింది అనుకో, రాత్రి మిమ్మల్ని నిద్ర లేపి కూడా మీ పనిని నెరవేర్చేటటువంటి శక్తి స్వరూపం ఇక్కడ ఉన్నది.
ఓకే
ఈ భక్తులందరూ నవయువకులు పిల్లలందరూ కూడా కూడి అమ్మవారికి ప్రతినిత్యము పూజలు చేస్తున్నారు. అందరికీ కోరిన కోరి కోరికలు నెరవేర్చినాయి. కాబట్టి ఇక్కడ మాలలు వేసడానికి ఇక్కడ బ్రాహ్మడి లేనిది ఏది కూడా చేయరు.
ఓకే.
మాలలు మేము గురుస్వాములమే మీరు వేసుకుంటే అది ఫలితం అనేది లేకుండా బ్రాహ్మడే గురువు లెక్క.
అంటే పంతులు గారు ఇప్పుడు ఎక్కడైనా కానీ కూడా అమ్మవారు అలంకరణ ఇవన్నీ ఒకలాగుంటే ఓడి బియ్యం అనేది ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది. ఈ ఓడి బియ్యంకు ఒక నిమిషంలో ఏంది ఓడి బియ్యం స్పెషల్ ఏంది?
ఓడి బియ్యం అనేటటువంటిది మన యొక్క ఇంటి లోపల ఒక కూతురుని ఒకరింటికి పెళ్లి చేసి ఇచ్చినప్పుడు అప్పుడు పెళ్లి లోపల ఓడి బియ్యం చేసి బ్రహ్మమందనం ఎట్లా చేస్తామో, ఇరు వంశాలకు తల్లి ఇంటి దగ్గర అత్తగారింటి దగ్గర కూడా కుటుంబాలు సుఖశాంతాలతోని ఉండాలని మంగళసూత్రాన్ని కూడా ఇక్కడ వివాహం కూడా జరుగుతుంది అమ్మవారికి.
ఓకే,
విన్నావా? ఈ అమ్మవారికి ప్రత్యేకత ఏంటిదంటే కొన్ని చోట్ల త్రిశూలానికి వివాహం జరుగుతుంది, కొన్ని చోట్ల తలవారికి వివాహం జరుగుతుంది. ఆ మంగళసూత్రాన్ని కూడా బజా భజంత్రి చేత గ్రామం నుంచి మంచిగా ఊరేగింపు చేసుకొని వస్తారు పెద్ద ఎత్తున. ఊరేగింపు చేసుకొని వచ్చిన తర్వాత భూతబలి పెట్టిన తర్వాత అమ్మవారికి కళ్ళు తీసిన తర్వాత ఆ యొక్క శుద్ధి పుణ్యావచనము, అంకురార్పణము, రక్షాబంధనము, వస్త్రాబంధనము ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఓడి బియ్యం అనేటటువంటిది మనము ఆ తల్లికి ఓడి నింపినట్టు అమ్మవారికి ఎవరైతే ఓడు నింపుతారో మన గృహం లోపల కూడా చల్లని చూపు చూసి మన ఇంట్లో ఆడిబిడ్డలని ఇచ్చి ఓడి నింపుకుంటారని దాని అర్థం.
ఒక ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చినాం, అందరు సీరియస్ ఫేస్ పెడుతున్నారు. అయితే నేను మన తప్పు మాట్లాడుతున్నానా అనిపిస్తున్నాను నాకైతే. ముందరికి రండి
నా పేరు వైష్ణవి.
వైష్ణవి, చెప్పండి మీరు అంటే ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారు, ఈ కాలనీలో ఉంటారా?
ఇక్కడే ఉంటాను.
Software employee software employee Vaishnavi గారు చెప్పండి, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ నుంచి డెవోషనల్కి వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది ఈ లెవెన్ డేస్?
అవును. అండ్ నేను ఇప్పుడు ఫస్ట్ టైం ఇది వేసుకోవడము.
ఓకే, అంటే ఇప్పుడు మీరు మాలలో ఉన్నారా సివిల్లో ఉన్నారా?
సివిలే కండు వేసుకున్నాను అంతే. అంటే పాటిస్తాను, అన్ని పాటిస్తాను.
అంటే టూ టైమ్స్ తింటారా ఒక టైం తింటారా మీరు?
వన్ టైమే తింటాను.
ఓకే, చెప్పండి ఎటువంటి సేవ అంటే ఎట్లా ఇప్పుడు అమ్మవారిని?
అంటే నేను చూసిన ప్రకారం అయితే ఇక్కడ ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా జరుగుతాయి అని నా నమ్మకం.
ఓకే,
ఆ, జరుగుతున్నాయి కూడా.
మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేసుకుంటున్నారు అమ్మవారికి?
Two years.
Two years. అయితే అమ్మవారు మనకు అమ్మవారు తీసుకొని రావడము ఉండడము కాకుండా అలంకరణ అనేది ఒక ప్రత్యేకత ఉంటుంది. అలంకరణ చేయడానికి మినిమం ఒక వన్ టూ అవర్స్ అయితే తీసుకుంటారు. ఈ అలంకరణ బాధ్యత ఎవరు తీసుకున్నారు మన దగ్గర? తేజస్వామి, గణేశ్వామి. ఎందుకంటే రాగానే మాకు ఒక ఒక ఆకర్షణ అనిపించింది, అలంకరణ ఈ లైటింగ్ అనేది చాలా బాగుంది, మా చూడంగానే తీయాలనిపించింది. అందు గురించి ఎంత టైం తీసుకుంటుంది? ఎంత? టూ అవర్స్ టైం తీసుకుంటుంది.
లావణ్య.
లావణ్య గారు, ఇప్పుడు మనము గన్ అమ్మ అమ్మవారిని తీసుకొస్తాం కదా, అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత చుట్టుపక్కల భక్తులు ఏమనుకుంటారంటే అరే అమ్మవారిని తీసుకొచ్చిండ్రు పెట్టిండ్రు, కానీ మనకు అమ్మ ప్రసాదము కావాలి అని అనుకుంటారు. అంటే అది అన్న రూపేనా ప్రసాదం రూపేనా? అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఒక రోజు భోజనం చేస్తే బాగుంటుంది అని అనుకుంటారు కదా, ఆ భోజనం ఎప్పుడు అంటే ఎప్పుడు అనుకున్నారు?
టెన్త్ డేట్కి అనుకుంటున్నాము. అంటే
Tenth date.
ఇక్కడ అన్న సంతానం పదో తారీఖున పెట్టుకుంటున్నాము.
ఓకే
చండీయాగం కూడా అదే రోజు పొద్దున్న పది గంటలకు పొద్దున్న పది గంటలకి చండీయాగం అయిపోగానే మధ్యాహ్నం భోజనం అన్నదానం ఉంటుంది ఆ రోజే. కానీ ఇక్కడ మన తన భేదం లేకుండా అందరూ కలిసికట్టుగానే సేవ చేసుకుంటారు. ఆడ మగ అన్న భేదం కూడా ఉండదు.
ఓకే,
వీళ్ళు వాళ్ళు అనేది ఏమి ఉండదు అన్నమాట. అందరూ కలిసి
అంటే ఎంతమంది వస్తారు ఇప్పుడు అన్నప్రసాదాలకి?
అన్నప్రసాదానికి మొత్తం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వస్తారు.
అంటే ఒక మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు వస్తారా?
గ్రామంలో ఎక్కువే వస్తారు, దానికి తక్కువే ఉండరు.
ఓకే. మాత ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నారు కదా, అయితే భవానీలు అంటే వాళ్ళు జెంట్స్ చేసుకున్నారు వేరు, మీరు కూడా ఉంటారు కదా వాళ్ళతో పాటు, అంటే ఎట్లా ఎట్లా ఉంటుంది వాళ్ళకి మీకు డిఫరెంట్ ఏమైనా ఉంటుందా, లేకుంటే వాళ్ళలో ఏం అందరు సేమ్ పాటిస్తూ ఉంటారా?
అవును స్వామి. అవును స్వామి. ఏముండదు స్వామి. ఏం స్వామి సేమ్ పాటిస్తా.
మీరు ఎన్నోసారి వేసుకోవడం?
నేను నేను నాలుగు సంవత్సరాల నుంచి వేసుకుంటున్నా స్వామి. అది ఎప్పుడో ఇంట్లో అమ్మవారిని పెట్టుకుంటా, వేసుకోవడం అయితే నాలుగు సంవత్సరాల నుంచి వేసుకుంటున్నా.
అంటే నాలుగు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారు కదా, జనరల్గా ఈ నవరాత్రి వచ్చినప్పుడు పదకొండు రోజులు టీవీలు కట్ చేస్తారా, లేకుంటే సీరియల్ గీరియల్ మొత్తం చూస్తారా?
ఏం చూడం స్వామి.
మీ పేరు చెప్పండి.
శ్రీదేవి.
శ్రీదేవి గారు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? అంటే మీరు సివిల్లో ఉన్నారు ఇప్పుడు,
కంకణం కట్టుకొని ఉన్నా ఫస్ట్ డేనే.
ఎప్పుడు కట్టుకున్నారు? ఫస్ట్ టైం ఈసారి?
అవును, ఫస్ట్ టైం.
అంటే ఎందుకు ఆలోచన వచ్చింది అందరిని చూసి నేను కూడా కట్టుకోవాలా, నేను కూడా కండు వేసుకోవాలా అని చెప్పేసి అనుకున్నారా, లేకుంటే కొంచెం ఆధ్యాత్మికంగా అనుకున్నారా?
నేను వచ్చి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఆంధ్ర నుంచి.
ఓకే
అయితే ఒక నేను నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇక్కడ అమ్మవారి ముంగట మొగ్గేసింది నాకు. తర్వాత కొడుకు పుట్టిండు, అప్పుడు దేవిని తెచ్చిచ్చినాం లాస్ట్ ఇయర్.
ఓకే.
అప్పటి నుంచి ఇక్కడికి వస్తా ఉంటా.
లాస్ట్ ఇయర్ డోనర్ విగ్రహ డోనేటర్ లాస్ట్ ఇయర్ వీళ్ళే.
ఓకే ఆహా విగ్రహదాత
అప్పటి నుంచి ఇయర్ నేను అనుకోలే,
లాస్ట్ ఇయర్ విగ్రహదాతలు వీళ్ళు.
ఓకే ఆహా
ఇంకా అనుకోలేనే, అనుకున్నాయి జరిగి జరుగుతున్నాయి. సో అందుకని అనుకోకుండా ఈసారి చేసుకున్నాం ఈ ఛానల్.
ఓకే
ఇది సంగతి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మేడం మీరు కూడా చెప్పండి.
ఇది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది సంగతి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది సంగతి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.